అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి మానసికంగా ఆనందంగా ఉండడానికి ఏం చేయాలి, ఏం చేస్తే మనిషి అనునిత్యం ఆనందంగా గడపగలుగుతాడు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆనందం అనేది ఎవరికి కూడా కనిపించట్లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనిషి యొక్క ఆలోచనలో రకరకాలైనటువంటి తేడాలు వచ్చేసినాయి. మనిషి ఆలోచించేటటువంటి ధోరణి మారిపోయింది. సానుకూలమైనటువంటి ఆలోచనలు లేవు. ఎవరైనా బాగుంటే ఓర్వలేనితనం, లేదా కంపేర్ చేసుకోవటం, మనకున్నది ఏంటో మనం ఆలోచన చేయకుండా లేని దానికోసం తాపత్రయపడటం, తపన పడటం, ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. అంటే ప్రతిదాన్ని చాలా సీరియస్గా తీసేసుకోవటం, జీవితంలో అన్నీ ఉంటాయి అనేటువంటి ఆలోచన లేకుండా కేవలం ఆనందం సుఖం కోసం ప్రయత్నం చేయటం అనేది ఒక ప్రధానమైనటువంటి కారణాలుగా ఈరోజు సమాజంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనిషి వర్తమానంలో బ్రతకడం మర్చిపోయాడు. ప్రజెంట్లో తను ఉండడం అనేది మర్చిపోయి గతాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ గతంలో జరిగినటువంటి ఆ సంఘటనలు ఏదైతే ఉన్నాయో, ఆ ఎదురైనటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, లేదా ఎదురైనటువంటి అపజయాలు ఏదైతే ఉన్నాయో వాటిని పదే పదే ఆలోచించుకుంటూ మనిషి జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో మంచి ఉంటే పర్వాలేదు, లేదు అక్కడ ఏదైనా చెడ్డ జరుగుంటే గతంలో ఆ చెడ్డని మనసులో పెట్టుకుని ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరొకటి, భవిష్యత్తు మీద గందరగోళమైనటువంటి పరిస్థితి, ఆందోళన, ఏం జరుగుతుందో, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఉంటుందో ఉండదో, లేదా అధ్వానం అయిపోతుందేమో, నాతో ఉన్న వాళ్ళు ఉంటారో ఉండరో, నా వ్యాపారం దెబ్బతింటుందేమో, నా ఉద్యోగం పోతుందేమో, నా ఆరోగ్యం దెబ్బతింటుందేమో, ఇలా రకరకాలైనటువంటి భవిష్యత్తు మీద గందరగోళమైనటువంటి పరిస్థితితో మనిషి ఆనందాన్ని కోల్పోతున్నటువంటి పరిస్థితి. మనం జనరల్గా ఆలోచిస్తూ ఉంటే మనం ఒక పని చేస్తూ ఉంటాం, కానీ ఆ పనిని గురించి కాకుండా మిగిలిన ఆలోచిస్తూ ఉంటాం. గతంలో జరిగిందని ఆలోచిస్తాం, భవిష్యత్తులో జరగబోయేదాన్ని ఆలోచిస్తాం, లేదా చేస్తున్నటువంటి పని కాకుండా ఇంకొక పనిని ఆలోచిస్తాం, ఇంకొకటి ఏదో చేయాలని ఆలోచిస్తాం. అంటే దీని మీద ధ్యాస ఉండట్లా. ఇది ఒక్క పని విషయంలోనే కాదు, మనం తింటున్నటువంటి తిండి విషయంలో కూడా. తింటున్నప్పుడు కూడా ఏదో యాదృచ్ఛికంగా తినడమే, ఏదో టీవీ చూడడం, మొబైల్ చూడటం, ఎవరితో మాట్లాడుతూ తినడం, ఇదే జరుగుతూ ఉంది. అంటే ఆస్వాదించడం అనేది మనిషి మర్చిపోయాడు. తింటున్నటువంటి తిండిలో ఆస్వాదన లేదు, చేస్తున్నటువంటి పనిని ఆస్వాదించడం లేదు, ప్రేమించడం లేదు, ఇష్టపడటం లేదు. ఏదో చేస్తున్నాం అంటే ఏదో చేస్తున్నాం అంతే. పని మీద దృష్టి లేదు, మనసు పెట్టి పని చేయడం అనేది లేదు, మనసు పెట్టి తినడం అనేది లేదు, మనసు పెట్టి మాట్లాడడం అనేది లేదు. ఇక్కడ ఒకటి మాట్లాడుతూ ఉంటాం, ఇంకో దాని గురించి ఆలోచిస్తాం, లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడుతూ ఉంటాం.
ఇటువంటి పరిస్థితి మనిషికి ఉన్నప్పుడు మనిషి మానసికంగా ఆనందంగా ఉంటాడా అంటే ఎట్టి పరిస్థితిలోనూ ఉండడు. మనిషి వర్తమానంలో బ్రతుకుతూ తను చేస్తున్నటువంటి పనిని ప్రేమిస్తూ, తను చేస్తున్నటువంటి పనితో పాటు మాట్లాడుతున్నటువంటి మాటలను ప్రేమిస్తూ, ఉన్నటువంటి వాస్తవమైనటువంటి పరిస్థితిని ఆస్వాదిస్తూ, దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్తే మాత్రమే మనిషి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాడు. ఒకసారి ఆలోచన చేస్తే మన గతాన్ని ఒకసారి చూస్తే, వర్తమానంలో కనుక నువ్వు కరెక్ట్గా ఉండి ప్రజెంట్లో నువ్వు చేయాల్సిన పని సక్రమంగా చేస్తూ నువ్వు ముందుకెళ్తే నీ గతం ఎప్పుడూ బాగానే ఉంటుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. వర్తమానంలో మనం సరిగా లేకనే మన గతం అనేది సరిగా ఉండదు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. వర్తమానం కరెక్ట్గా ఉంటే భవిష్యత్తు బాగానే ఉంటుంది. ఈరోజు కష్టపడి చదవాలి, చదువు మంచి మార్కులు వస్తాయి కదా భవిష్యత్తులో. ఈరోజు చేస్తున్నటువంటి పనిని మనసు పెట్టి చేయి, దృష్టి పెట్టి చేయి, ప్రేమించు నువ్వు చేస్తున్నటువంటి పనిని, ఖచ్చితంగా భవిష్యత్తు బాగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఉన్నటువంటి సంబంధాలకు విలువ, టైం కేటాయించు, వాళ్ళతో చక్కగా మాట్లాడు, గొడవలకు వెళ్లకుండా ఉండు, కొంచెం ఓపిక పట్టు, నిదానంగా ఉండు, ఖచ్చితంగా భవిష్యత్తు బాగానే ఉంటుంది, గతం కూడా బాగానే ఉంటుంది. అంటే వర్తమానాన్ని మనం విస్మరిస్తున్నాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. చేస్తున్నటువంటి పనిని ప్రేమించండి, తింటున్నటువంటి తిండిని ప్రేమించండి, ఆస్వాదించండి. బంధాలని బంధుత్వాలని, ఉన్నటువంటి బంధాలని బంధుత్వాలకి విలువ ఇవ్వండి, గౌరవం ఇవ్వండి, సమయాన్ని కేటాయించండి, వాళ్ళతో గడపండి. ఖచ్చితంగా గతం బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది. ఈ వర్తమానాన్ని మనం విడిచిపెట్టి నా జీవితం ఎలా అయిపోయింది, నా జీవితం అలా అయిపోయింది అని బాధపడుతూ భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు అనేటువంటి బాధతో ఉండే కన్నా కూడా ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం మనిషి నేర్చుకోగలిగితే ఈ ఖచ్చితంగా ఆ జీవితం ఆనందంగా ఉంటుంది అనడానికి ఏ విధమైనటువంటి సందేహం లేదు. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, గతం అనేది ఒక హిస్టరీ, జరిగిపోయింది, దాన్ని మనం ఎవ్వరం కూడా మార్చలేం, మార్చాలన్నా కూడా మారదు అది. ఒక్కసారి సమయం గడిచిపోయిన తర్వాత ఆ రోజు నువ్వు సక్రమంగా లేకుండా జరిగినటువంటి, లేదా నీ పని మీద నువ్వు దృష్టి పెట్టకుండా జరిగినటువంటి ఆ నష్టం ఏదైతే ఉందో, కష్టం ఏదైతే ఉందో దాన్ని ఎవరు మార్చలేం. అయితే దాని నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. ఏం చేస్తే ఇలా జరిగింది, ఏం చేస్తే ఈ నష్టం జరిగింది, ఏం చేస్తే మన పరిస్థితి ఇలా ఉంది, అది భవిష్యత్తులో జరగకుండా ఉండాలి, వర్తమానంలో మనం చేయకుండా ఉండాలి, అప్పుడు భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి దానికోసమే గతం తప్పించి అక్కడ జరిగినటువంటి ఆ బ్యాడ్ ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మనం మోస్తూ ఉన్నటువంటి ఆనందాన్ని సంతోషాన్ని పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు. అందుకని అది ఒక హిస్టరీ. ఇక ఫ్యూచర్ అనేది ఒక మిస్టరీ, అది కూడా మన చేతిలో లేదు. అది ఏం జరుగుతుందో మనం ఊహించలేం. ఇప్పుడు ఉన్నటువంటి ఈ మరుక్షణం ఏమవుతుందో ఏ ఒక్కరికి కూడా తెలియదు. మరి దాని గురించి ఎందుకు ఆందోళన చెందటం?
సో దాని గురించి కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఇది ఒక గిఫ్ట్. ప్రజెంట్ అంటే ఏంటి? బహుమతి. ఇది ఒక గిఫ్ట్. దీన్ని మనం ఎంతవరకు ఆస్వాదిస్తున్నాం, ఎంతవరకు వినియోగించుకోగలుగుతున్నాం, ఈ వర్తమానంలో ఎంతవరకు బ్రతకగలుగుతున్నాం, ఇది చాలా ఇంపార్టెంట్. నీ లక్ష్యం ఏంటి, నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటి, నీ మానవ సంబంధాలు ఏంటి, సమాజంలో నీ యొక్క పరిస్థితి ఏంటి, ఇది నువ్వు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. ఇక్కడ ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే ఫేస్ చేయాల్సిందే, కష్టపడాల్సిందే. నువ్వు ఏ రంగంలో ఉన్నా సరే హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఎటువంటి గడ్డు పరిస్థితులనైనా దాటడానికి ప్రయత్నం చేయాల్సిందే. ఇది ఈ వర్తమానాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, ఈ వర్తమానాన్ని ఎవరైతే ఆస్వాదిస్తారో, నువ్వు తింటున్న తిండి దగ్గర నుంచి, మానవ సంబంధాల దగ్గర నుంచి, నువ్వు చేస్తున్నటువంటి ఏ పనైనా, ఏ వృత్తి అయినా, ఏ ఉద్యోగమైనా, దేన్నైనా సరే ప్రేమించగలగటం అనేది నేర్చుకో. మనస్సు పెట్టి పని చేయి. ఏది చేసినా నీ మనసు అందులో ఇన్వాల్వ్ అయితే నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. లేని దాని గురించి ఆలోచన వద్దు, కంపారిజన్ మనకొద్దు, అస్సలు వద్దు. ఉన్న దాంట్లో సంతృప్తి పడటం నేర్చుకో. నీ జీవితం మారాలి అని అంటే నీ ఆలోచనలు మారాలి, నీ పనితీరు మారాలి, నీ ఎఫర్ట్స్ పెట్టాలి ప్రజెంట్లో. ఎప్పుడైతే ఈ హార్డ్ వర్క్ చేసి స్మార్ట్గా చేస్తావో, కష్టపడతావో, మంచి పాజిటివ్ ఆలోచనలతో ఉంటాయో, ఈ వర్తమానాన్ని ప్రతి క్షణాన్ని నువ్వు ఎంజాయ్ చేయగలుగుతావో, అప్పుడు నీ జీవితం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. దీన్నే మనం మైండ్ఫుల్నెస్ అని కూడా చెప్తాం. ఏది నువ్వు ప్రజెంట్నే యాక్సెప్ట్ చేయటం, ప్రతిదాన్ని పరిశీలన చేయటం, ప్రతిదీ ఆస్వాదించే గుణం మనకు ఉండటం, చక్కగా వినటం, చక్కగా మాట్లాడగలగటం, నీ మనసుని నువ్వు అదుపులో పెట్టుకోగలగటం, నీ ఆలోచనలను నువ్వు అదుపులో పెట్టుకోగలగటం, ఇవన్నీ కూడా మనం చేయగలిగితే ఎప్పుడు నువ్వు ఆనందంగా, సంతోషంగా ఉంటావు. కొంతమందిని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. మనకు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ పరిస్థితి మనకు తెలిసినప్పుడు, ఏంటి ఇతను ఎంత కష్టాలు ఉన్నాయి, ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఎలా ఉండగలుగుతున్నాడు అని అంటే, తన్ను ప్రజెంట్ని ఎంజాయ్ చేస్తున్నాడు, ఉన్నదాన్ని ఆస్వాదిస్తున్నాడు. అది చాలా గొప్ప విషయం. అంతేగాని మనస్సు ఒక చోట, మనిషి ఒక చోట ఉండి, ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండి, ఒకటి చేస్తూ మరో దాని గురించి ఆలోచించి, లోపల ఒకటి ఉండి బయటకు ఒకటి మాట్లాడుతూ ఉంటే ఏ మనిషి కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండలేడు. కాబట్టి ఇదన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రజెంట్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. ఉన్నటువంటి వాటి యొక్క విలువ తెలుసుకోండి. నీ జీవితం విలువ నీకు తెలుసుకో. ప్రతిదీ కూడా మార్చగలిగింది ఏదైనా ఉందంటే అది నీ ఒక్క ఆలోచనే. నీ జీవితం బాగుపడాలి అని అంటే నీ ఆలోచనలో మార్పు రావాలి.
నీ కష్టం నీ జీవితాన్ని మారుస్తుంది, నీ ఆలోచన నీ జీవితాన్ని మారుస్తుంది, నీ యొక్క ప్రవర్తన, నీ క్యారెక్టర్ నీ జీవితాన్ని మారుస్తుంది. వేరెక్కడ ఎవరు కూడా నీ జీవితాన్ని మార్చే పరిస్థితి లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళి నువ్వు సలహా అడిగినా కూడా నిన్ను మారమని చెప్తారు, నీ ఆలోచనలు మార్చుకోమని చెప్తారు, నీ పనితీరు మార్చుకోమని చెప్తారు, నీలో ఉన్నటువంటి బద్ధకాన్ని విడిచిపెట్టమని చెప్తారు. అంతేగాని వాళ్ళు వచ్చి నీ జీవితాన్ని మార్చేటువంటిది ఏది కూడా ఎక్కడ కూడా ఎక్కడ సాధ్యపడదు. కాబట్టి నువ్వే మార్చుకో, నువ్వే మారు, నీ ఆలోచనలు మార్చుకో, ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకో. ఖచ్చితంగా నీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, గతం కూడా నీకు చాలా బాగుంటుంది, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదని మీ అందరికి కూడా తెలియజేస్తే ఈ విషయాలన్నీ మీ జీవితంలో అన్వయించుకోండి, మీ ఆలోచనల్లో మార్పు తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.